అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు కలుగుచున్నవని తెలిసి కలత చెందబోకు. నిన్ను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు, శోధనలో నిన్ను విడిచిపెట్టిపోడు. కంటి పాపలా తోడుండి నిన్ను కాచుకుంటాడు, కన్న తండ్రిలా తోడుండి నిన్ను ఆదుకుంటాడు. నమ్ము నేస్తమా ఇది సత్యం, వీడబోకుమా విశ్వాసం. నీ ఆశ నిరాశ కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు,
కలతే చెందకు.
నీ ఆశ నిరాశ
కానే కాదు, వేదన ఎందుకు? నీ కన్నీరు కలకాలముండదు, కలతే చెందకు.
ఏమండి, లోకంలో ఉన్నప్పుడు మనం సుఖంగా బతికామా? అదే అగసాట్లు మరి జీవితమేగా. ఇప్పుడు క్రీస్తులోకి వచ్చినా ఒకవేళ శ్రమల పాలైతే ఇప్పుడు ఒక భరోసా ఉంది, ఏంటంటే నీతో ఆయన ఉంటాడు. ఆయన ఉంటే ఇంకేం అగ్నిగుండమైన ఆహ్లాదంగా ఉంటుంది. ఈ రోజు వరకు మరి ఎన్నో శ్రమలు ఎదురైనా కూడా ఇలా ఆనందంగా సంతోషంగా నవ్వుతా కదిలిస్తా, అనేక మందిని ప్రభు కొరకు కదిలిస్తా ఇలాగా సంతోషంగా నా మనుగడ సాగుతుందంటే కారణం ఏంటో తెలుసా? నాతో ఆయన ఉన్నాడు. లేకపోతే నేను ఏడిచి మిమ్మల్ని ఏడిపించేవాడిని, మొత్తం కలిసి కూర్చొని ఏడిచేవాళ్ళం. <laughs> ఈ సంతోషం నా జీవితంలో ఎట్లా ఉండేది? మీరు అనుభవించిన వాటికంటే ఎక్కువైనవేవో ఎన్నో నాకు వచ్చినాయి. కానీ ఎన్నొచ్చినా నా ధైర్యం ఒకటే, నన్ను ప్రేమించే ప్రభు నాకు తోడై ఉన్నాడు. అన్నిటి నుంచి ఆయనే నన్ను విడిపిస్తాడు, కాపాడతాడు. నాకు భరోసా ఉంది. అదే భరోసా నీకుంటే అదే సంతోషం, అదే స్థిరమైన పునాది.